హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, అసలు ఈరోజు బొగ్గు యాక్టింగ్ చూస్తే మామూలుగా కామెడీ కాదు, అసలు పిచ్చి కామెడీ. అరే నిన్ననే కదరా మంచిగా ఉన్నారు మీరు, మంచిగా వీడియోస్ చేస్తున్నారు, ప్రాంకులు వింకులు అని చెప్పేసి మంచిగా పొగుడుకున్నాము, మంచిగా చేస్తున్నారు వీళ్ళు, కొంచెమన్నా అప్డేట్ అయ్యారు అని అనుకునే లోపే మళ్ళీ స్టార్ట్ చేసి రారా నటన, వీర నటన. అసలు వీడియో స్టార్టింగ్లోనే పెట్టిండు వాడు. అసలు బొగ్గు పడిపోతుంటే అసలు చూడలేకపోయినా బాబోయ్ కర్రది ఏమన్నా నటిస్తుందా, బీభత్సంగా నటిస్తుంది అసలు. ఫ్రెండ్స్, అసలు ముగ్గురు కడుపులో ఉంటే అలా ఉంటుంది ఆ ప్రెగ్నెన్సీ? మీరు కొంచెమన్నా ఆలోచించండి. కమెంట్స్ పెట్టేవాళ్ళు అసలు ప్రెగ్నెన్సీ లేదు ఏం లేదు, వాళ్ళదంతా హైఫై డ్రామా అంతే, వ్యూస్ కోసం ఆడుతున్న నటన అనమాట. ఆడ అసలు ప్రెగ్నెన్సీ లేదు ఏం లేదు, చూస్తేనే అర్థమైపోతుంది. అసలు ఏ క్వశ్చన్ అన్నా అసలు ప్రెగ్నెన్సీ ఉన్నట్టు అనిపిస్తుందా మీకు? దాంట్లో మళ్ళీ ఇప్పుడు పోయినట్టుంది ప్రెగ్నెన్సీ బాబాయ్. ఇంకా రేపు నెక్స్ట్ ఏమి యాక్ట్ చేస్తాడో ఏం స్టార్ట్ చేస్తాడో చూడాలి. ఇంకా మీరు మామూలుగా నవ్వు రావట్లేదు అసలు, కామెడీ అయితే మామూలుగా లేదు, బీభత్సంగా ఉంది అసలు. అరే బొగ్గు అసలు నటన మాత్రం బీభత్సంగా ఉంది నీది, అసలు నువ్వు మామూలుగా నటించట్లేదు అసలు. బాబా బాబా అద్దూస్ అంతే, ten by ten out of అంతే నీకు ఇవ్వాల్సింది. నువ్వు నిన్ననే మొన్న మంచిగా మారినావు, మంచిగా చేస్తున్నావు వీడియోస్ అసలు, బాగుంది బాగుంది, వీళ్ళ కామెడీ బాగానే చేస్తుర్రు, బారనగాడు కూడా కొంచెం పర్లేదు అప్డేట్ అయ్యింది అది ఇదని అనుకునే లోపే మళ్ళీ స్టార్ట్ చేసిర్రు మీరు నటన. మీ నటన ఎవరికి తెలియదు అని అనుకుంటున్నారు. అంటే బొగ్గు ఈ కర్రె మొకందాన నీ కర్రె నీ బోకు వీడియోలు మీరు అసలు మీరు చేసేవన్నీ యాక్టింగే అంతే, జనాలకి చూసేటోళ్ళు అందరికీ తెలుసు. కాకపోతే ఏంటి అంటే చూస్తున్నారు మీ తమాషా ఎన్ని రోజులు అంటే చూ ఎన్ని రోజులైనా చూడాలి కదా, కొన్ని రోజులు చూస్తారు అంతే, ఆ తర్వాత మీకు ఉంటుంది తర్వాత పని. సో అది మాటలతో ఉండదు, చేతులతోనే ఉంటుంది అనమాట. అది బొగ్గు నటన మాత్రం విశ్వరూపం చూపిస్తుంది అసలు. సినిమాల్లో పడిపోతారు కదా ఓ అని వెంటనే అలా పడిపోయింది అనమాట. అసలు మస్తు కామెడీ ఉండే ఫ్రెండ్స్, నిజంగా నాకు అలా పడిపోయే వాళ్ళు ఉంటారా అని అని అనిపించింది. అసలు రియల్ లైఫ్లో అట్లా ఎవరు ఉండరు కదా బాబు, రియల్ లైఫ్లో అట్లా ఉంటే వేస్తారు మొగుళ్ళు. సో ఇది సినిమాల్లో చూపిస్తారు కదా, సినిమాల్లో చూపించినట్టు మన బొగ్గు కూడా వ్యూస్ కోసం అట్లా పడిపోయింది అనమాట. మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? వ్యూస్ కోసం యాక్టింగ్ యాక్టింగ్ నటన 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 అంతా నటన అనమాట. వీళ్ళది ముందే నటన, ఇప్పుడు మళ్ళీ సడన్గా ఏమైపోయిందో మా బొగ్గుకి అని చెప్పేసి అయ్యి బాబోయ్ గిలిగిలి కొట్టేసుకుంటుంది బాబోయ్ బొగ్గు బొగ్గు నీకు అట్లా అయిపోతే ఎట్లనే చూసేటోళ్ళకి ఎంటర్టైన్మెంట్ మొత్తం నీ త్రూనే, మొత్తం నీ ద్వారానే. అసలు నువ్వు లేకపోతే నీకు ఏమన్నా అయిపోతే అసలు కిట్టిగాడు తట్టుకుంటాడా? అసలు కిట్టిగాడు ఇంకా వీడియోలు మొత్తం స్టాప్ చేస్తాడు. నువ్వు లేకపోతే అసలు వీడియోస్ చూస్తామా మేము అసలు? నువ్వు లేకపోతే అసలు వీడియోలు చూసే అవకాశమే లేదు, మొత్తానికి వీడియోలు స్టాప్ బంద్ అయిపోతాయి అసలు. బా నీ నటన మాత్రం ఆస్కార్ ఇవ్వచ్చే నీ నటనకి. అసలు నువ్వు ఉన్నట్టుండి సడన్గా సదురుకుంటా ఎదురుకుంటా అది ఇది చేసుకుంటా చేసుకుంటా స్టప్ అని పడిపోయి అమ్మే నొప్పి నొప్పి అని ఏడుస్తున్నావు అసలు.
నీ కామెడీ మీ ఏషాలు ఎవరికి తెలియదు అనుకుంటారు దొంగ మొక్కల్లారా. మీ యాక్టింగ్ అని చూసేటోళ్ళకి ఆల్మోస్ట్ అర్థమైపోతుంది, అది నిజమా రియలా ఫేక్ అని అప్పుడే అర్థమైపోతుంది చూసేటోళ్ళకి. అదంతా మీరు యాక్టింగ్ వీడియో కోసం చేస్తున్నాం, వీడియో కోసం చేసే నాటకాలు అవన్నీ చూస్తే అర్థమైపోతుంది. ఈ బొగ్గు ముఖంది బొగ్గు బొగ్గేషాలు మామూలుగా లేవు అసలు, బొగ్గేషాలు అన్నీ ఫేక్ వేషాలే, చూస్తే అర్థమైపోతుంది ఫ్రెండ్స్. బొగ్గు నీకు నొప్పి వచ్చిందా? నువ్వు నీ ఏషాలు మీ వ్యూస్ కోసం మీరు ఆడే నాటకాలు జనాలు ఎవ్వరికి తెలియదు అనుకుంటున్నారా? మీ యాక్టింగ్లు మీరు అసలు నిన్న మొన్నటిదాకా బాగానే ఉన్నారు, అప్పుడే మీకు ఏమైపోయిందిరా అంతగానో యాక్ట్ చేస్తున్నారు. మీ నటన మీరు మీ యాక్టింగ్ కాకున్నది కథ కాకున్నది, దొంగ మొక్కల్లారా అసలు మీకు అంత కొంచెం కూడా తెలివి లేదు ఏం లేదు. ఎవడో ఒకటి యాక్షన్ తీసుకుంటే తప్ప మీరు మారరా. మీ వీడియోస్ ఇంతే, మీ వీడియోస్ జనాలు చూడలేక చచ్చిపోతారు, మిమ్మల్ని భరించలేక అసలు చిరాకు లేస్తుంది మీ వీడియోస్ చూస్తుంటే. బొగ్గు కర్రెముఖం అయితే కర్రెముఖం నటిస్తుంది, మామూలుగా నటించట్లేదు. నీ నటన నువ్వు ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ ఇది. నిన్న కాక మొన్న వాడిని ఏమంటారు బారని కానీ గల్ల పట్టుకున్నావు అని చెప్పేసి వీడియో పెట్టిండు వాడు, దాన్ని చూస్తే ప్రాంక్ ప్రాంక్ అని చెప్పి చేసిర్రు. మళ్ళీ అప్పుడే నీకు కడుపులో నొప్పి వచ్చిందంటే నమ్మాలని నీ డబల్ ఏమంటారు సింగిల్ ధమాకా డబల్ ధమాకా త్రిబుల్ ధమాకా, త్రిబుల్ ధమాకాలు ఏమైపోతే వాళ్ళే నీకు నీకు ఎంత నీకు నొప్పి వస్తే త్రిబుల్ ధమాకాలు ఏమైపోవాలి, మాకు చూసే వాళ్ళకి ఏమైపోవాలి చెప్పు. కర్రదన నీ కర్ర యాక్టింగ్ నువ్వు అసలు నీకు ప్రొద్దుటూరు కోసం చెప్పాలి, నీ పని మామూలు కాదు. ఈడ ఎవరో ఒకటి యాక్షన్ తీసుకుంటే తప్ప మీరు మారరు, మీ వీడియోలు మారవు. చూసేటోళ్ళకి చిరాకు లేస్తుంది అసలు మామూలుగా కాదు. మీ కర్ర నటన మీరు మీ యాక్టింగ్లు దొంగ మొక్కల్లారా. అసలు కర్రదైతే మామూలుగా నటించట్లేదు, సినిమాలో నటిస్తారు కదా ఓ అని చెప్పేసి పడిపోయేది, అట్లా నటిస్తుంది కర్రె బొగ్గుది ఈ కర్రె ముఖందాన. కిట్టిగాడేమో బాబోయ్ అప్పుడు దాకా ఎంత బాగున్నాడో, ఏ స్పెషల్ స్పెషల్ వంటలు చేసుకుర్రు, చికెన్ చికెన్ మసాలా కర్రీ అంట, స్పెషల్ చికెన్ మసాలా కర్రీ అప్పుడు దాకా చేసుకుర్రు. అప్పుడే ఏమైపోయింది కర్రెబొగ్గు నీకు? నీ నటన నువ్వు ఈ అన్నీ ఆ ఫేక్ వీడియోలు చేసుకుంటా మీరు వ్యూస్ కోసం తమాషాలు చేస్తారు, జనాల్ని పిచ్చోళ్ళని చేసుకుంటా మీ సబ్స్క్రైబర్స్ని చూసేటోళ్ళని మీ వీడియోలు చూసుకుంటా చూసుకుంటా బ్యాలెన్స్లు బొక్క నెట్ బొక్క చూసేటోళ్ళకి నిజంగా అసలు మిమ్మల్ని ఎవడు ఎంకరేజ్ చేస్తున్నాడే అసలు? మీకు లైకులు కొట్టి నిజంగా వ్యూస్ మొన్న మొన్న తగ్గిపోయినాయి అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ అప్లోడ్ చేస్తున్నారు వీడియోలు, రెండు మూడు సార్లు అప్లోడ్ చేస్తున్నారు తెలుసా. నిన్న మొన్న డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేసిన నిన్నటి వీడియో, మొన్నటి వీడియో కూడా అంతే డిలీట్ చేసిన మళ్ళీ అప్లోడ్ చేసినారు. గమనించరా ఫ్రెండ్స్ మీరు ఇది? బొగ్గు నువ్వు అలా పడిపోతే మేము ఏమైపోవాలి అసలు? నువ్వు నీ నటన నీ ఏషాలు నీ ఏషాలు కాకున్నది కథ కాకున్నది, నీ ఏ ఇక మాకు ఆఫర్లు పెడితే కదరా, సింగిల్ ధమాకా డబల్ ధమాకా త్రిబుల్ ధమాకా అని మూడు ధమాకాలు ఆఫర్లు పెడితే మళ్ళీ ఏమైంది ఆఫర్లు? ఆఫర్లు ఏమైందిరా మాకు? ఆఫర్లు ఆఫర్లు ఆఫర్ల పైన ఆఫర్లు పెడితే మళ్ళీ తర్వాత ఏమైంది? మళ్ళీ మాకు అసలు మళ్ళీ ఇప్పుడు మొన్నటిదాకా నా వల్లే నా వల్లే నా వల్లే అని ఏడిసి మళ్ళీ ఇప్పుడు ఏమైంది? కర్రెబొగ్గు దానికి, కర్రెబొగ్గు సరిగ్గా కర్రెబొగ్గు దానికి కడుపులో నొప్పి వచ్చేసిందా? అప్పుడే కడుపుగ్గు దానికి నొప్పి వచ్చేస్తే మాకు ఎట్లా రా త్రిబుల్ ధమాకలు? మాకు దంతెరాస్ ఎట్లా మళ్ళా? దంతెరాస్ కావాలిగా మాకు. ఇద్దరు ఇప్పుడు ఇద్దరు జాంబీసే, ఇంకా ముగ్గురు జాంబీస్ ఎట్లా మళ్ళా? ముగ్గురు జాంబీస్ కావాలి కదా కిట్టిగా. ఇట్లా నువ్వు ఏం చేసినావు అని నీ వల్ల ఏమైపోయిందని చెప్పేసి నువ్వు కర్రదానికి కడుపులో నొప్పి వచ్చేసింది. ఏమైనా తినగానే తినిపించినావా ఏందిరా కిట్టిగా నువ్వు? నీ వల్లేరా ఇదంతా కిట్టిగా, నువ్వు చేసే పని ఇదంతా. కర్రదానికి ఏమన్నా అయితే మాత్రం ఊరుకోండి రా కిట్టిగా. ఇంటికి వచ్చి మరి ఇదంతా చెప్తున్నా. మా కర్రెబొగ్గుది హ్యాప్ మంచిగా ఉండాలి, మంచిగా. ఇప్పుడు త్రీ జాంబీస్ త్రిబుల్ ధమాకా, త్రిబుల్ ధమాకా కావాలి మాకు. మళ్ళీ త్రిబుల్ ధమాకా పార్టీ కావాలన్నమాట మాకు. వీడియోస్ అన్నీ ఫేక్ వీడియోస్. బారనగడ ఎట్లా, బారనగడ ఇంట్లో నుంచి వెళ్ళిపోయిండా మళ్ళా? ఎక్కడ పోయిండు అసలు? కనబడతలేడు వీడియోలలో. పంపించేసినావు బారనగడిని మళ్ళా ఇంట్లో నుంచి దొబ్బించినావా? పోయినట్టున్నాడు, ఎక్కడ దొబ్బించుకున్నట్టున్నాడు కర్రీ బారనగాడు. బారనగాడు లేకపోతే వీడియోస్ చూడబుద్ధి కావట్లేదురా కిట్టిగా. బారనగాడిని తీసుకురా. అందరూ మీ పైన పడి ఏడుస్తున్నారా? మీ పైన ఎంతమంది పడి ఏడుస్తున్నారా బా కిట్టిగా? ఎంతమంది పడి ఏడుస్తున్నారు మీ పైన? మళ్ళీ కిట్టిగా నువ్వు చేసే ఫేక్ వీడియోలకి నీ పైన పడ్డ ఏడవరా? ఒక్కరు కాదు ఇద్దరు కాదు, నీ పైన ఇరవై ముప్పై మంది పడ్డారు తెలుసా నీకు ఆ విషయం? నీ మీద ట్రోలింగ్ చేసే వాళ్ళు చాలామంది రోజు రోజుకి ఎక్కువైపోతున్నారు తెలుసా నీకు ఆ విషయం? అసలు నువ్వు చేసే ఫేక్ వీడియోలు, ఫేక్ కథలు, ఫేక్ నాటకాలు ఎవ్వరికి తెలియదు నేను చేసేటివి. ఒక ముండ అయితే పొద్దున కమెంట్ పెట్టింది, వాడు చేసేవన్నీ నిజాలు, నేను దగ్గరుండి చూసిన అది ఇది అని చెప్తుంది. అది వాడు చేసే ఫేక్ వీడియోలు నీకు తెలిస్తే నమ్ము, లేదంటే లేదు. ఆల్రెడీ చూసేటోళ్ళు అందరూ ఏం ఇప్పుడు చూసేటోళ్ళు ఏం ఆ ఎర్రోళ్ళు కాదు, అందరికీ తెలుసు వాడు చేసే ఫేక్ వీడియోలు అని. అర్థమవుతుందా? వాడు చేసేవే ఫేక్, వాడిని నమ్మకండి అంతే. మళ్ళీ దానికి పైన ఎక్స్ప్లెనేషన్ ఒకటి, వాడు ఏమైనా నీకు ఫోన్పే కొట్టిండా పైసలు, వాడిని నువ్వు ఎంకరేజ్ చేస్తున్నావు, సపోర్ట్ చేస్తున్నావు, వాడిని వెనకేసుకొని వస్తున్నావు, నీకేం తెలుసు వాడు చేసేవి ఫేక్ నకరాలు, వాడివన్నీ మామూలు నకరాలు కదా, అన్ని నాటకాలు వాడు చేసేటివన్నీ ఫేక్ వీడియోలు, అది రియల్ కాదు. అది అది తెలుసుకో ఫస్ట్. నువ్వు నాకు కమెంట్ పెట్టడం కాదు, వాడికి వెళ్ళి కమెంట్ పెట్టు చేతనైతే, వాడి ఇంటికి వెళ్ళి కమెంట్ పెట్టు, వాడికి ఇంటికి వెళ్ళి మాట్లాడు ఫస్ట్. లైవ్లో లైవ్ ఓపెన్ చేయి వాడి ఇంటికి వెళ్ళి చేతనైతే. నాకు కమెంట్లు పెట్టడం కాదు, కమెంట్లు పెట్టే వాళ్ళందరికీ నేను అదే చెప్తున్నా, ఫస్ట్ వాడి గురించి పూర్తిగా తెలుసుకోండి, వాడు చేసే ఫేక్ వీడియోలు అది, తర్వాత వచ్చి కమెంట్స్ పెట్టండి. చేతనైతే వానితో మాట్లాడండి, వాడి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాడు లైవ్ చేయండి చేతనైతే అది. తర్వాత మిగతా వాళ్ళందరికీ ఇట్లా చేసే వాళ్ళందరికీ వీడియోలు పెట్టండి. చేతగాని వాళ్ళు అయితేనే ఫస్ట్ కమెంట్ పెడతారు. అసలు మీరెంత దొంగలు, అందుకే ఒక దొంగను దాచిపెడుతున్నారు, అది తెలుసుకోండి ఫస్ట్. కమెంట్ పెట్టేటోళ్ళందరికీ నేను ఇచ్చేది ఇదే ఫస్ట్, సప్ మీరు సపోర్ట్ చేయకండి ఫస్ట్. సపోర్ట్ చేసేటోళ్ళు వల్లే వాళ్ళు అట్లా తయారవుతున్నారు నిజం చెప్పాలంటే. ఇది ఫ్రెండ్స్ ఇవాళ బ్లాగ్. మళ్ళీ రేపు ఏం పెడతాడో చూద్దాం. రేపు మళ్ళీ కడుపు నొప్పి, జాంబీస్ గోయింగ్ అంటాడా ఏమంటాడో చూడాలి. సో ఇది ఇవాళ బ్లాగ్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Bye.